చూడొచ్చు, ఇక్కడ ఒక పార్క్ ఉందని చెప్పుకోవచ్చు. ఈ పార్క్ దగ్గర చూస్తే క్రేన్లు కూడా ఉన్నాయి. ఇక్కడ అంత పెద్ద మెటీరియల్ ఏమి వస్తుందని ఇక్కడ క్రేన్లు పెట్టారు అనేది వాళ్ళకి తెలుసు, నాకైతే సమంగా తెలియదు. మొత్తం బులేరోలు, మొత్తం వాహనాలు ఉన్న ఏరియా ఇది. చూద్దాం ఇప్పుడైతే ఇక్కడ పార్క్ ఎలా ఉందో చూడండి. ఇక్కడ కొద్దిగా కట్టెతో కట్టినట్టుగా ఉంది, లైట్ కూడా వేశారు. లోపల చాలా వరకు పెద్దవాళ్ళే వచ్చి వాకింగ్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. చిన్నపిల్లలు రారు, హాలిడేస్ టైంలో వస్తే రావచ్చు, ఎందుకంటే స్కూల్కి వెళ్తారు, చదువుకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు ఇంట్లో అని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూడండి శృతి వనం చూడొచ్చు, పార్క్, అక్కడ వాళ్ళు వాకింగ్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూస్తే లైన్గా క్రేన్లో ఉన్నాయని చెప్పుకోవచ్చు, ఒకటి తర్వాత ఒకటి అని చెప్పుకోవచ్చు. పక్కల బులేరోలు ఉన్నాయి. మొత్తం వెహికల్స్ ఆపుకోవడానికి వీలుగా ఉంది ఈ ఏరియా అని చెప్పుకోవచ్చు. చాలా వరకు ఖాళీ ప్లేస్ ఉంది. ఈ ఖాళీ ప్లేస్లో వెహికల్స్ అనేటివి ఆపడం జరిగింది. ఒక యూనియన్ అని చెప్పుకోవచ్చు. చూడండి ఎలా ఉన్నాయో వెహికల్స్ అనేటివి. గో ఎలా ఉందో ఇక్కడ చీకట్లో లైట్తో ఈ ఏరియా చాలా కొద్దిగా పీస్ఫుల్గా ఉందని చెప్పుకోవచ్చు. పక్కనే ఇక్కడ జడ్జిమెంట్ ఇవ్వడానికి ఆఫీస్. ఇక్కడ చూస్తే అంబులెన్స్ చూడండి, అంబులెన్స్, ప్రైవేట్ అంబులెన్స్ ఇవి లైన్గా ఆపడం జరిగింది. మొత్తానికి ఈ ఏరియా కొద్దిగా ప్రత్యేకంగా ఉందని చెప్పుకోవచ్చు. పార్క్ ఉంది, ఇక్కడ వెహికల్స్ ఆగాయి, ఇక్కడ పీస్ఫుల్ ఏరియా, ఇక్కడనే పార్క్ ఉందని చెప్పుకోవచ్చు. విగ్రహాలు ఉన్నాయి. ఈ రాజు మార్గ్ ఏరియా అని చెప్పుకోవచ్చు. లాస్ట్కి ఉమ్మిచ్చే అలవాటు నాకు కూడా నేర్పించారని చెప్పుకోవచ్చు. నేను అస్సలు ఉమ్మియకుంటి నాకు కూడా అలవాటు చేశారు. మంది అనేటోళ్ళు ఉమ్మిస్తున్నారు, అలా నాకు అలవాటు అయ్యి చాలా వరకు ఉమ్మిచ్చే అలవాటు అస్సలు లేదు నాకు. ఒకప్పుడు కొద్దిగా హెల్త్ బాగాలేక డాక్టర్ ఇచ్చిన ట్యాబ్లెట్ల వల్ల అని నేను అనుకుంటున్నాను. అసలు నాకు జొల్లు అనేది కారదు. జొల్లు అనేది ఒక రెండు నెలలు, మూడు నెలలు, ఐదు నెలలు అలానే ఇబ్బంది పెట్టింది. మాట్లాడితే లేకుంటే ఊరికే ఉంటే నోట్ల నుంచి జొల్లు వస్తుండే. అలాంటి పరిస్థితుల నుంచి అంటే ట్యాబ్లెట్లు వద్దు, వీనికి హెల్త్ బాగాలేదు, అందరితో కొట్లాడుతున్నారు వీడు అని నాకు హాస్పిటల్కి చూపించారు. హాస్పిటల్ చూపించిన తర్వాత వాళ్ళు ట్యాబ్లెట్లు ఇవ్వడం జరిగింది. ట్యాబ్లెట్లు ఇచ్చిన తర్వాత నేను కొద్దిగా హెల్త్ బాగాలేదు హెల్త్ బాగాలేదు అని ఇంట్లో మింగిపించారు. లేదు నాకు హెల్త్ బాగుందని ఇప్పుడు ఇలా వీడియోస్ అనేటివి తీస్తున్నాను, ఖాళీగా ఉండకుండా చూస్తున్నానని చెప్పుకోవచ్చు. మొత్తానికైతే లోపల నుంచి సలైవా అంటే ఉమ్మిలి రాకుండా ఉండేటట్టుగా ఇప్పుడైతే ఉన్నాను. కానీ ఈరోజు ఎందుకో మరి ఉమ్మిలి అనేది వస్తుంది. నిన్నటి వరకు రాలేదు, మళ్ళీ నిన్నటి నుంచి వేరే వాళ్ళు ఉమ్మిస్తున్నారు ఉమ్మిస్తున్నారు, నాకు అలవాటైంది. ఇప్పుడు నాలో సలైవా అనేది వస్తుందని చెప్పుకోవచ్చు. రెండు ఛాయలు తాగాను. ఇక్కడ బిజీగా ఉంటూ అసలు జొల్లు ఇవన్నీ ఏం పట్టించుకోకుండా, కానీ ఈరోజు ఎందుకో నోట్లో జొల్లు వస్తుంది. ఎక్కువ మంది ఉమ్మిస్తుండ్రి, అలానే నాకు కూడా ఉమ్మియడం అలవాటు అయ్యిందా అనేది ఒక ప్రశ్న. లేకపోతే ఈ ఏరియాలో ఉన్నదానికి ఏమన్నా జొల్లు వస్తుందా అనేది నాకు తెలియదు. టెన్త్ అయిపోయిన తర్వాత, ఇంటర్ అయిపోయిన తర్వాత హాలిడేస్కి వచ్చినప్పుడు ఇలా వాకింగ్ చేసేవాడిని. చాలా మంచిగా చేస్తాడు మీ పిల్లవాడు వాకింగ్ అని ఇంట్లో వాళ్ళు చెప్పేటోళ్ళు, మా ఫ్రెండ్స్ కూడా వీడు భలే వాకింగ్ చేస్తాడు అనేటట్టుగా అయిపోయింది వాళ్ళ మైండ్లో. కానీ వాళ్ళు నాకన్నా దూరంగా నడిచే వాళ్ళ అనేటట్టుగా నాకు ఆలోచన వచ్చేది. సర్లే వాళ్ళు నడిస్తే నడవకోకో అని నేను నడిచిన కాడికి నడిచాను కాళ్ళతో. రెండు రోజుల తర్వాత ఇలా పక్షుల సౌండ్లు అనేటివి వింటున్నాను. ఊర్లో అయితే వినపడతాయి, కానీ ఇక్కడ టౌన్లో ఎక్కువగా పక్షుల సౌండ్లు వినపడేది కాదని చెప్పుకోవచ్చు. నేను చిన్నగా ఉన్నప్పుడు కూడా మా ఏరియా సైడు ఇలా పక్షుల సౌండ్ అనేది ఎక్కువగా వినకుండి గ్రౌండ్లో వింటుండి ప్రాక్టికల్ స్కూల్లో, అక్కడ భీమ్నగర్లో ఉండేది. అక్కడికి పోయినప్పుడు మాత్రమే పక్షుల సౌండ్ వినపడుతుండే. కానీ ఇప్పుడు పక్షుల సౌండ్ అనేది వినపడట్లేదు. చాలా వరకు చెప్పేస్తున్నారు పెద్దలు, కాకులు అనేటివి కనపడట్లేదు, తగ్గిపోతున్నాయని. ఇక్కడ చూస్తే ఎవరైనా మనిషి చనిపోతే ఏమో అంటారు, దాని పేరు నాకు కాకి వచ్చి తినిపోవాలా అని చెప్తారు. కానీ ఇక్కడ కాకిలే లేనట్లుగా అవుతుంది ఈ ప్రాంతము, ఈ ప్రదేశము. ఇది మంచిది కాదు. రేపు తరాలు బాగుండాలంటే తప్పకుండా ప్రకృతిని కూడా కాపాడాలి.